దా, పట్టుకో అమ్మ, పట్టుకోండి. కుంకుమ పసుపు అన్ని పూజ చేయండి. వీరన్న వీరన్న వీరగణగిరి వీరగణగిరి వీర నాట్యాలతో లోన పార్వతి అది ఇంట్లోకి అది ఇంట్లోకి వచ్చి ప్రబల కట్టి ప్రబల కట్టి లాగా నడి సభలోని నడి సభలోని నమరమాకు మీతో అయిపోయింది.
ఆహా వీరా అల్లల్ల వీరా అల్లల్ల వీరా సిరబెజరవ అచ్చరవ.
అవునా కాదా? అప్పుడు నా చిన్నప్పుడు మా తాత వచ్చినాడు, మా తాత వచ్చినాడు. అప్పుడు పల్లె కానీ మనం ఇంకా రాలేదు. వాగాడాలంటే సంవత్సరాలు పెద్దదే చూసావా? ఏదన్నా ఎరటి అయ్యాడు చూసావా? మొగ పుట్టుకుండేది బలం ఎక్కువ అంటారు, కానీ ఆడ పుట్టుకుండేదే ఆ ఏరకనుక మంచిగా చేసుకుంది తెలుసా? పొద్దు నుంచి కూడా అన్న వైభవంతో వీర నాట్యాలతో వీరంతో ఆడుకుంటా ఆ వీరగనికమ్మ అన్న వైభవంతో ఊరంతా వీర నాట్యాలు చేసుకుంటా మన ఎర్రపీఠం గారికి వచ్చింది. కానీ ఇప్పుడు వరకు చేశారు సరదాగా చూసావా? చమ్మక్క చారక్క చమ్మక్క చారక్క మేరాడం చూసావా? ఎలాంటోళ్ళు దేవుళ్ళు. అలాగా ఈరన్నబాకి మగవాళ్ళ జరగదు, ఆడవాళ్ళతోనే. అలాగా వాళ్ళ అప్ప చెల్లెలు కూడా సమ్మక్క సారక్కలాగే చూసావా? వాళ్ళిద్దరికి ఒక ఎట్ట ఉంటారు చూసావా? చూసావా? పండక్కి ఎట్ట ఉంటారు చూసావా? ఒక ఎగిరి తీసుకొస్తారు, ఆ చూసావా? ఆడింటారు. అలాగా ఆ సమ్మక్క సారక్కని కంట్రోల్ చేసింది ఎవరు అనుకున్నావు? అక్కడ ఉంది మగవాళ్ళ మహాలక్ష్మి. ఆ ఊస వంట అయిపోయి ఉంది. అలాగా మూడంటే వాళ్ళు ఒక కొబ్బరికాయ, మూడంటే వాళ్ళు కొబ్బరికాయ చక్కగా తీసి చక్కగా తీసి అంటే వాళ్ళు ప్రమాదం లేకుండా తొలి మళ్ళీ మనుషులు ఎక్కువైపోయారు. ఆడిద్దరు వేస్తే ఈడు మనకు అరపక్కే, కానీ ఇద్దరు ముగ్గురు చొప్పులు మనకి ఇష్టం అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోతే వెళ్ళిపోతే వచ్చేస్తా అంటే ఫోన్ వచ్చేమన్నాం సరదాగా. ఆ వీరగడికమ్మ చక్కగా తీసుకొచ్చుకుంది కాబట్టి అలాగా ఏం చేసినా వెరైటీగా చేయాలి. మూడు అంటు పళ్ళు పదహారు మొక్కలు చేస్తే చూసావా? చిన్నక్క పెద్దక్క, చిన్నక్క పెద్దక్క చూసావా? ఐదు వందలు, పెద్దక్క పదివేలు చూసావా?
అబ్బా! ఆ!
యూట్యూబర్ చేయాలి
ఆ!
చూసావా? అలాగా అంటే మనం పని చేస్తే చక్కగా చక్కగా మహానుభావులు చూసావా?
ఆ! మామయ్య.
వాళ్ళ మామయ్య గారు,
అత్తయ్య గారు,
రామకృష్ణ గారు, వాళ్ళ వాళ్ళ మేనమామ గారు చూసావా? మామూలు మహాలక్ష్మి గారు, వాళ్ళ ఆవిడ గారు ఏమన్నారంటే మూడంటే పాలు ప్రమాదం లేకుండా మీరు చేస్తారా?
హ్మ్.
మీరు చేస్తారా? మా ఇద్దరు బిడ్డలతో నేను చేయించరా అంటున్నారు.
హ్మ్. <laughs>
మీరే చేస్తాను చక్కగా. మన వాళ్ళు మంత్రులు వాళ్ళు నాని కొడతారు. ఆ పళ్ళు ఏదో చేస్తే ఆ మేనమామ దగ్గర వెయ్యి రూపాయలు బహుమతి చేస్తా. వీళ్ళిద్దరు అప్ప చెల్లి దగ్గర రెండు వేల బహుమతి.
ఆ!
సమ్మక్క చారక్ గారు చూసావా? బలం లేకున్నా చూసా మగవాళ్ళంటే రామలక్ష్మణ్ అంటావు చూసా? సమ్మక్క చారండి ఇప్పుడు ఇచ్చేవాళ్ళు లేదు.
ఆ!
ఎప్పుడో నా తాత ఉన్నప్పుడు మళ్ళీ అప్పుడు అన్నాను మాట, ఇప్పుడు నేను వీళ్ళ దగ్గర అన్నాను. అలాగా చక్కగా పని చేస్తే ఆ బహుమతి నేను తీసుకొస్తాను.
హ్మ్.
ఒరే బాబు, చూసావా చూసావా?
ఏం చెక్కారండి?
అరటిపళ్ళు బజ్జీలైనాక. అవునండి, అలా కాదు.
అలా కాదు.
చూసావా? నాలుగేళ్ళ పొలం కొబ్బరికాయ ప్రమాదం లేకుండా, కొబ్బరికాయ ప్రమాదం లేకుండా కింద పడగొట్టేసి చెట్లు కొడేస్తే మోనబావులు.
నాలుగు కింద పడబెట్టి మహానుభావుడు చెమ్మకి జరగ చిరకాయ ఓయ్
చూసావా? ఆ చెరుకు ఐదు వందలు, రెండు వేలు. చూసావా వాంటర్ గారు ఐదు వేలు. చూసావా? సంబరొప్పుకున్నప్పుడు మేనమామ కదా నేను ఆయన చిన్న ఆ చిన్నోడు గారు సంబరం ఎంత అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోవడానికి మాకు చేసుకుంటా అని రేటు అడిగారు.
ఓయ్ చిన్న ఓయ్ సమరాంత యా ఓయ్
మా చిన్నారు గారు కూడా అక్కడ ఏంటి తప్పించుకున్నారు ఎర్రబాబు. అవునా? కుడి చేతిలో కుమార్శాఖడికి గిరిచేత్తం.
ఓయ్ ఆహా
కానీ అలా కాదు, వాండ్రమ్మలు అయిపోయారు.
అలా కాదు. వాండ్రం గారు అవునండి.
అవునా కాదా? అలా మనం ఎత్తలేం, అలా చక్కగా మంత్రులు మారుతాం.
అవునండి. ఓయ్ ఓయ్ మహానుభావుడు ఓయ్ ఓయ్.
చిన్న దెబ్బ కొడితే మహానుభావుడు చూసుకో, నీకు మూడు వేలు, నాకు పదివేలు.
పెద్దదే చూసావా? ఏదన్నా ఎర్రటి వేయాలి. చూసావా? మొగ పుట్టుకుండేది బలం ఎక్కువ ఉంది అంటారు, కానీ ఆడ పుట్టుకుండేదే ఆ ఎరకనగా మంచిగా చేయించుకుంది తెలుసా? పొద్దు నుంచి కూడా అన్న వైభవంతో వీర నాట్యాలతో వీరంతా వాడుకుంటా ఆ వీరగనికమ్మ అన్న వైభవంతో ఊరంతా వీర నాట్యాలు చేసుకుంటా మన ఎర్రపీఠం కాడికి వచ్చింది. కానీ ఇప్పుడు వరకు చేశారు సత్తాగా. చూసావా? చమ్మక్క చారక్క, చమ్మక్క చారక్క మేరాడం చూసావా? ఎలాంటి
సూపర్ అండి. దేవుళ్ళండి.
దేవుళ్ళు. అలాగా ఈరన్న బాకి మగవాళ్ళ జరగదు, ఆడవాళ్ళతోనే. అలాగా వాళ్ళ అక్క చెల్లెలు కూడా చమ్మక్క చారక్కలాగా చూసావా? వాళ్ళిద్దరికి ఒక ఎడ్డ ఉంటారు చూసావా? చూసావా? పండక్కి ఎడ్డ ఉంటారు చూసావా? ఒక ఎగిరే తీసుకొస్తారు. ఆ చూసావా? ఆడింటారు. అలాగా ఆ సమ్మక్క సారక్కని కంట్రోల్ చేసి ఎవరు అనుకున్నా? ఇంకో అక్కడ ఉంది మామూలు మహాలక్ష్మి, ఆ ఓసం వంట అయిపోయి ఉంది. అలాగా మూడంటే వాళ్ళు ఒక కొబ్బరికాయ, మూడంటే వాళ్ళు కొబ్బరికాయ చక్కగా తీసి చక్కగా తీసి అంటే వాళ్ళు ప్రమాదం లేకుండా తొలి మళ్ళీ మనుషులు ఎక్కువైపోయారు.
మూడు అంటుపళ్ళు కొబ్బరికాయ, ప్రమాదం లేకుండా తొలి మళ్ళీ
వాళ్ళిద్దరు వేస్తే ఏ ఇగో ఈడు మనకు అరుపక్కే, కానీ ఇద్దరు ముగ్గురు తప్పులు మనకి ఇష్టం అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోతే వెళ్ళిపోతే వచ్చేస్తా అంటే ఫోన్ వచ్చేమన్నాం సరదాగా. అలాగా ఎవరొచ్చినా ఆ వీరగనికమ్మ చక్కగా తీసుకొచ్చుకుని బట్టి అలాగా ఏ చేసినా వెరైటీగా చేయాలి.
చక్కగా ఏం చేసినా వెరైటీ చేయాలి.
మూడు అంటే వాళ్ళు పదహారు మొక్కలు చేస్తే చూసావా? చిన్నక్క పెద్దక్క, ఇగో మా వాయికి చిన్నక్క పెద్దక్క చూసావా?
చిన్నక్క పెద్దక్క. చిన్నక్క పెద్దక్క.
ఐదు వందలు, పెద్దక్క పదివేలు చూసావా? యూట్యూబ్ ఛానల్ కొంత పొరకెళ్తుంది చూసావా? అలాగా అంటే పని చేస్తే చక్కగా చక్కగా మౌనమాలు చూసావా?
మామయ్య గారు, మామయ్య గారు, అత్తయ్య గారు, మేనత్త గారు,
వాళ్ళ మామయ్య గారు రామకృష్ణ గారు, వాళ్ళ వాళ్ళ మేనమామ గారు చూసావా? మౌన మహాలక్ష్మి గారు, వాళ్ళ ఆవిడ గారు ఏమన్నారంటే మూడు వాళ్ళు ప్రమాదం లేకుండా మీరు చేస్తారా?
ఫ్యాన్ కావాలా? ఏం చేద్దా? ఫ్యాన్ కావాలంట. ఫ్యాన్ కావాలంట స్వామి.
తీసాను. టాటా, బాయ్ బాయ్. ఇంటి దగ్గర.